బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి శ్రేష్టమైనటువంటి చక్కటి సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ సాయంకాలపు వేళలో సర్వాధికారి బేతెస్థ సాయంకాలపు ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనలందరినీ ఆదరిస్తూ ఉన్నాడు. అలాగే ఈ శుభదినాన్ని కూడా ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. అపొస్తల కార్యములు 2వ అధ్యాయం 28వ వచనాన్ని చదువుకుందాం. నాకు జీవ మార్గములు తెలిపితివి, నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క వాక్కును మనం చదవకుండా, వినకుండా, ధ్యానించకుండా, లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైనటువంటి వాటిని మనం చదువుతూ లేక కాలక్షేపం చేస్తూ పాపశాప సంబంధమైన వాటిని ధ్యానిస్తూ నెమరు వేసుకుంటూ ఉంటే వాటి వలన మనకు జీవ మార్గం దొరకదు ప్రియులారా. అయితే దేవుడు ఇక్కడ అంటున్నటువంటి, భక్తుడు అంటున్నటువంటి మాట దేవునితో ఏంటంటే, నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు. దేవుని యొక్క దర్శనము ఎవరికి కలుగుతుందో వారు ఉల్లాసముతో నిండిపోతున్నారంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క దర్శన భాగ్యం వలన అనేకుల ప్రాణములు తెప్పరిల్లుతూ ఉన్నాయి ప్రియులారా. దేవుడు దర్శించగానే భక్తుడైనటువంటి యాకోబు తన అన్న అయినటువంటి ఏశావు చేతిలో నుండి తప్పించుకున్నటకు మరి లాబాను ఇంటికి బయలుదేరి వెళ్తున్నప్పుడు మార్గమధ్యంలో దేవుడు ఆయనకు దర్శనం చూపిస్తాడు ప్రియులారా. ఆ దర్శనంలో దేవుని యొక్క దూతలు భూమి మీదికి దిగుతున్నట్టు, ఆకాశమునకు ఎక్కుతున్నట్టు, మధ్యన ఒక నిచ్చెన మీద నుండి వారు ఎక్కుతూ దిగుతూ ఉన్నట్టు ఆ దర్శనం చూడగానే ఆయనకు ఎంతో ఉల్లాసం కలిగింది ప్రియులారా, ఎంతో సంతోషం కలిగింది. అమ్మో, ఈ ప్లేస్ ఎంత భయంకరమైనది, నిజంగా ఈ ప్లేస్లో దేవుడు ఉన్నాడని సంతోషంతో ఒక రాతిని అక్కడ పాతినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దైవ దర్శనం కలిగిన ప్రతి వారి ప్రాణములు తెప్పరిల్లుతూ ఉంటాయి ప్రియులారా. అలాగే భక్తులైనటువంటి యాకోబు తిరిగి వచ్చు ప్రయాణంలో ఒంటరిగా ఆయన మిగిలిపోయి రాత్రంతా దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు అప్పుడు కూడా దేవుడు ఆయనతో మాట్లాడడం, నీవు నన్ను ఆశీర్వదించేంత వరకు నేను నిన్ను విడువనని మాట్లాడడం, ఈ సంగతులన్నీ కూడా ఆయనకెంతో ధైర్యాన్ని ఇచ్చాయి ప్రియులారా. ఒక సైన్య సమూహము మనతో ఉన్నదానికంటే దేవుడు మనతో ఉండుట, దేవుడు మనతో మాట్లాడట మనకెంతో ఉత్సాహాన్ని, ఉజ్జీవాన్ని, ఉల్లాసాన్ని కలిగిస్తుంది ప్రియులారా. అందుకే భక్తులు దేవుని యొక్క దర్శన భాగ్యం చూడగానే వారి ప్రాణాత్మ దేహముల తెప్పరిల్లుతూ ఉన్నాయి. భక్తులైనటువంటి పౌలు దమస్కు మార్గంలో క్రైస్తవులను హింసించటానికి, కొట్టడానికి, తిట్టడానికి, చంపడానికి, వేధించటానికి ఎంతో ఉగ్రుడై ఉంటూ దేవుని సన్నిధిలో కనిపెడుతున్న బిడ్డల్ని హింసించటానికి దమస్కు మార్గంలో నిలిచినప్పుడు దేవుడు ఆయన్ని దర్శించి, నీవు హింసించుచున్నటువంటి నజరేయుడగు యేసును నేనే అని చెప్పినప్పుడు ఆయనకెంతో హృదయంలో ఉన్నటువంటి కఠినాత్మ, క్రూరత్వం అంతా తొలగిపోయి ఆయనకెంతో ఉల్లాసం కలిగింది. ఎవరయ్యా నువ్వు, ఎవరు నువ్వు అని మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. దేవుని స్తోత్రములు కలుగును గాక. సౌలును పౌలుగా మార్చి ఆయన గొప్ప ఉల్లాసాన్ని కలుగజేసి దేవుని కొరకు బలమైన సాక్షిగా జీవించినట్లుగా, సత్య సువార్త ప్రకటించినట్లుగా, దేవుని కొరకు సాధనముగా ఉండునట్లుగా దేవుడి కృప చూపించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా దైవ దర్శనం మనకు కలిగినప్పుడు ఉల్లాసముతో మనం నింపబడతామని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ శుభదినాన ఈ రాత్రి దేవుడు ఆయన దర్శన భాగ్యం నీకు ఇచ్చి నిన్ను ఉల్లాసంతో నింపబోతూ ఉన్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10వ వచనం మనం చదువుకుంటే, కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది అని భక్తుడు అంటూ ఉన్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. లోకస్తులు భోజనాన్ని బట్టి, అమౌంట్ను బట్టి, వెండి బంగారమును బట్టి, ఇంకా దేనికోసమో వారు ఉల్లాసంతో నిండి ఉంటారు ప్రియులారా. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైనటువంటి మనందరికీ ఆయన ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లాసముతో ఉల్లసించుచున్నది అని భక్తుడు వర్ణిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరిన దేవుని ప్రియబిడలమైనటువంటి మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన సర్వసత్యం ఏంటంటే, లోకస్తుల ఆనందం వేరు ప్రియులారా, దేవుని బిడ్డల యొక్క ఆనందం సపరేట్గా కనబడుతూ ఉన్నది. అందుకే ఈ భక్తుడు నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది అని సెలవిస్తున్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థించుట, స్తుతించుట, ప్రకటించుట, పాడుట, దేవుని సన్నిధిలో పరిచర్య చేయుట గొప్ప ఉల్లాసంతో నిండి ఉంటుంది ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనమందరం కూడా ఈలాగు ఉల్లాసంతో నిండి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ సాయంకాలపు వేళలో దేవుని యొక్క సన్నిధిని బట్టి, దేవుని సన్నిధిలో నువ్వు ఆనందంతో నిండి ఉందువుగాక. దేవుని యొక్క ఆత్మను బట్టి దేవుడు నీకు ఉల్లాసాన్ని, ఉజ్జీవాన్ని కలుగచేయనుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈలాగున ఉల్లాసముతో నిన్ను నింపుతూ ఉండగా అపవాదిని కలిగించేటువంటి ప్రతి ఆటంకాన్ని, అభ్యంతరాన్ని, అపవాది కలిగించేటువంటి ప్రతి దుఃఖాన్ని, ప్రతి విధమైనటువంటి గొడవలను, అల్లరినన్నింటినీ కూడా సర్వాధికారి ఆపివేసి ఉల్లాసముతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. అట్టి ఉల్లాసముతో, ఉత్సాహంతో, ఉజ్జీవముతో నీవు నింపబడుతువుగాక. ఈ సాయంకాలపు దీవెనలు, ఆశీర్వాదములు, శుభములు, క్షేమములు సర్వసమృద్ధిగా సర్వాధికారి నీకు అనుగ్రహించునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా నీకు నీ ఇంటి వారికి అనుగ్రహించి ఆయన మేలుల చేత నిన్ను తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ఈ మాటలు నాయన వింటున్న బిడ్డలందరికీ మీ ఆశీర్వాదపు జల్లులు కుమ్మరించబడనుగాక. మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా నీ దర్శన భాగ్యం అనుగ్రహించి మీ బిడ్డలందరినీ ఉల్లాసముతో మీరు నింపినందుకై స్తుతిస్తున్నాను. ఇక మీదట మీ బిడ్డలు మీ దర్శన భాగ్యము కనుగొందురుగాక, ఉల్లాసముతో నింపబడుదురుగాక, ఉజ్జీవముతో నింపబడుదురుగాక. ఘనకార్యములు, శ్రేష్టమైన కార్యములు, శుభకార్యములు వారి జీవితంలో జరుగునుగాక. నా తండ్రి, మిమ్మును బట్టి, మీ లేఖనాలను బట్టి, మీరిచ్చినటువంటి పరిశుద్ధాత్మను బట్టి మీ బిడ్డలు ఉల్లాసముతో నింపబడుదురుగాక. వారి కొరతలన్నీ తీర్చబడునుగాక, వ్యాధి బాధలన్నీ కొట్టివేయబడునుగాక, శాంతితో సమాధానముతో మీ బిడ్డలు నింపబడుదురుగాక, మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుదురుగాక. కోట్లాది వందనములు తండ్రి. ఈ సాయంకాలపు దీవెనలు, ఆశీర్వాదములు, శుభములు, క్షేమములు ప్రతి బిడ్డకు మీ కృపలో నుండి మీ బిడ్డలకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచు మహిమ పొందమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని, విద్య కోసం, బుద్ధి కోసం, వివాహం కోసం, సంతానం కోసం, జాబ్స్ కోసం, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ ప్రాణములు తెప్పరిల్లి ఉల్లాసముతో నింపబడును గాక. మీ బిడ్డలు హెచ్చింపబడుదురుగాక, మీ ఆశీర్వాదముతో నింపబడుదురుగాక. హల్లెలూయా రాజా, మీకు స్తోత్రాలు. ఇలాగ మీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి శుభం కలుగు చేసినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.